లేచినాడు. ఆ లేచిన యేసు ప్రభు దినమున పిలుస్తున్నాడు, భూదిగంత నివాసులారా, బల్లెపోటు కొరడా దెబ్బలు సహించి సమాప్తం తల వంచి ఆత్మను అప్పగించాడు. ఆయన మరణించి తిరిగి లేచిన ప్రభు కనుక ఆయన వైపు మనం చూస్తే రక్షణ పొందేవారం ఉంటున్నాం. అది ఆయన మాట వినడం. ఆయన విశ్వాసం ఉంచేవాడు నిత్య జీవం గలవాడు. ఈ లోకం ఉండే జీవము ఆగిపోతుంది. దేవుడిచ్చే జీవము నిత్య జీవం. ఈ భూలోకంలో సమాధానము, పరలోకంలో దేవుని మహిమ. అది నిత్య జీవము యేసు ప్రభులోనే ఉంటుంది. పాపం వల్ల వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము యేసు క్రీస్తులో నిత్య జీవం. ఈ నిత్య జీవం అనేది లోకంలో ఎక్కడ దొరకదు. అది దేవుడు కృపావరముగా ఇస్తున్నాడు మానవాళికి. అందుకొరకు అట్టి జీవాన్ని మానవాళికి దయచేయటకు మంచి కాపరిగా యేసయ్య ప్రాణం ఇచ్చి తిరిగి లేచినాడు కనుక ఆ జీవము ఆయన కుమారుడు యేసు ప్రభులో ఉంటుంది. అట్టి జీవాన్ని ఈ బిడ్డ కోరుకున్నదిగా ఉంటుంది. ఆమె వెంకటమ్మగా ఉన్నప్పుడు ప్రభువును విశ్వాసం ఉంచినప్పుడు ఆమె యొక్క పేరు సంతోషం. వారు తీర్పు పునరుద్ధానికి బయటకు వస్తారు. దేవుని దగ్గర తీర్పు అనేది ఉంటుంది. ఆ తీర్పు నుండి, ఆ యొక్క పాపానికి వచ్చే ఫలితం నుండి నిత్య నరకం తప్పించడానికి యేసు ప్రభు మన కొరకు ప్రాణం పెట్టి మరణించి లేచినాడు. మానవుని తీర్పు తీర్చడం కాదు, శిక్షించడం కాదు, రక్షించ. ప్రభు యేసు క్రీస్తు పరలోకం దిగి వచ్చినప్పుడు క్రీస్తు నందు మృతులైన వారు మొదట లేస్తారని బైబిల్ చెప్తా ఉంది. ఆ మీద సజీవులను మనం నిలిచిండు ప్రభుని ఎదుర్కొంటాం, మేఘాలను కొనుక్కోబడతాం. అంటే మాటలతో ఒకరొకరు ఆదరించుకోవాలని వాక్యం ఉన్నది. కనుక ఈ అమ్మ ప్రభుని విశ్వాసం నిరీక్షణ కలిగింది. ఈ యొక్క జీవిత యాత్ర ముగించబడ్డది. కనుక ఎవరైనా ఇంకా ప్రభుని యేసు క్రీస్తు విశ్వాసం ఉంచి రక్షణ పొందాలి, పాప క్షమాపణ పొందాలి. వారి కుమారులు కానీ, వారి యొక్క కుమార్తె అల్లుడు కానీ, వారి యొక్క కోడళ్ళు కానీ, వారి రక్త సంబంధాలు కానీ ప్రభుని విశ్వాసం ఉంచినారు. ఒక దిన పరలోకంలో మా అమ్మను చూస్తాం నిరీక్షణ కలిగి ఉన్నారు. దుఃఖం ఉన్నా, బాధ ఉన్నా మరి దేవుని రాజ్యంలో చూసేటువంటి ధన్యత కలిగి ఉంటున్నాం. మరి ఆ విధంగా ఈ యొక్క అమ్మ దేహాన్ని, భౌతిక దేహాన్ని సమాధికి అప్పగించాలంటున్నాం. ప్రార్థన చేసిన తర్వాత మరి సమాధి పెట్టెను ఈ యొక్క సమాధిలో దించుతారు. ప్రార్థన.
కనికరంగల దేవ, పరిశుద్ధుడైన తండ్రి, నీ దాసురాలు వెంకటమ్మ గారిని మీ సన్నిధికి మీరు పిలుచుకున్నారు. మా ప్రభా, మా దేవా, మీకు వందనాలు. మేఘారూఢుడై భూమి మీదకి మీరు తిరిగి రానైనప్పుడు ఆమెను మా ప్రభా మీతో కూడా వచ్చటం మేము చూస్తామని నిరీక్షణ మీరు తనకును తన కుటుంబ సభ్యులకు మాకు ఇచ్చినందుకు వందనాలు. ఒక దిన యేసు ప్రభు భూమి మీదకి వస్తే ఆయనతో కూడా నేను ఎత్తబడాలి, ఎత్తబడాలి అని అనుకుంటే ఇప్పుడు నీ దాసుని ద్వారా విత్తబడిన వాక్యము, యేసు ప్రభు పునరుత్థానుడు, ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినాడు. తిరిగి లేచినటువంటి శక్తి గల వాడు తిరిగి లేపటం కూడా సమర్థుడు. ఆయనతో కూడా వెంకటమ్మ గారు లేస్తారు గనక నేను కూడా ప్రభునందు విశ్వాసం ఉంచి ఒకవేళ నేను రక్షణ పొందకుండా చనిపోతే లేపబడతాను, కానీ నిత్య నరకానికి, యమగుండానికి, యమలోకానికి వెళ్తానని, ఒకవేళ నమ్మితే పరలోకానికి వెళ్తానని నిరీక్షణ నమ్మని వారికి మీరు అనుగ్రహించండి.
నమ్మితే పాపముల క్షమాపణ, నీతి, పరలోకం ఉంది. నమ్మకపోతే నిత్య నరకం, అగ్నిగుండం, యమలోకం ఉంది. ఆ యమలోకంలో ఆత్మ యుగ యుగాలు బాధపడే స్థలము, ఏడ్చే స్థలం, పండ్లు కొరికే స్థలము, దానికి అంతమే లేదు ప్రభా. అలాంటి స్థలానికి వెళ్ళకూడదని 2026 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చినారు. మా పాపముల నిమిత్తమై ఈ లోకంలో చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినారు. నీ యందు మా ప్రభా విశ్వాసం ఉంచినటువంటి వారు, బంధువులు, స్నేహితులు, రక్త సంబంధులు, స్నేహితులు ఎవరైనా ఉన్నట్లయితే, నిజంగా ఒక దిన ఈమె చనిపోయింది, నేను కూడా చనిపోతాను, అయితే నేను ప్రభుతో ఉండాలంటే బ్రతికుండగా నాకు అవకాశం ఇచ్చాడు. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. నేడే రక్షణ దినము, ఎప్పుడు మరణిస్తామో తెలియదు కనుక నేడే రక్షణ దినము కనుక రక్షణ పొందుట కొరకై మీరే మాట్లాడి హృదయమందు విశ్వాసం కలిగించమని, ఈ కార్యక్రమంలో ఇంతవరకు సహాయపడినందుకు స్తుతిస్తూ, నీ దాసుని ద్వారా విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింపచేయమని, కుటుంబ సభ్యులందరికీ ఆదరణ కలిగించమని యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి. ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
పని చేయి సార్.